హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఈరోజు మరో స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా Kadali vlogs అందరూ చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భయము అనేటటువంటిది మనిషిని చాలా విధాలుగా వేధిస్తూ ఉంటుందండి. ఎలా అంటే మనిషిని కూర్చోనివ్వదు, నించోనివ్వదు, పడుకోనివ్వదు, ప్రశాంతంగా జీవించనివ్వదు, కంటి నిండా కూడా నిద్రపోనివ్వదు. ఈ భయం అనేది చాలా ప్రమాదకరమైనటువంటిది. అందుకే ఏ విషయంలోనైనా కూడా ధైర్యంగా ముందుకెళ్ళాలే తప్ప, నువ్వు ఎప్పుడైతే భయపడుతూ ఉంటావో, ఎప్పుడైతే భయం భయంగా ఉంటావో, నువ్వు మాట్లాడలేవు, ఏ పని చెయ్యలేవు, ప్రశాంతంగా జీవించలేవు. అంతేకాదు, దేనికైతే భయపడతావో అదే వస్తుందండి మన మీదకి. దీనికి ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నానండి. ఇది ఒక ఇద్దరు స్నేహితులు ఉన్నారంటే, చిన్ననాటి నుంచి కూడా చాలా ప్రాణ స్నేహితులు. అయితే ఈ స్నేహితుల్లో ఒక స్నేహితుడికి లెపర్సీ వచ్చిందంటండి. 30 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి లెపర్సీ వచ్చిందంట. ఒకరిని విడిచిపెట్టి ఒకళ్ళు ఉండలేని ప్రాణ స్నేహితులు. ఎప్పుడైతే లెపర్సీ వచ్చిందో మరో స్నేహితుల్లో భయం అనేది మొదలైందంటండి. ఆ స్నేహితుని ఇంకా విడిచిపెట్టేశాడు. భయము ఎలా వేధిస్తుంది అంటే తన్ని చాలా విధాలుగా వేధించేస్తుందండి. నెమ్మదిగా ఉండలేకపోతున్నాడు, ప్రశాంతంగా జీవించలేకపోతున్నాడు. ఉదయం లేచాడంటే చాలు తన శరీరాన్ని పదే పదే చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటాడు, గిచ్చుకుంటాడు, గిల్లుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఉదయాన్నే లేచి మరి ఒకసారి తన చేతులు కాళ్ళు అన్నీ చూసుకుని, అబ్బా బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను, నాకు లెపర్సీ రాలేదు అనుకుంటూ మరి ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళవలసి వస్తే ఆ ఫంక్షన్కి వెళ్ళాడటండి. ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సడన్గా మళ్ళీ అదే ఆలోచన వచ్చిందంటండి. చక్కగా భోజనాల దగ్గర కూర్చుని ఉన్నారు. భోజనాల దగ్గర కూర్చుని ఉన్నప్పుడు తనకి ఎందుకో మరలా అనుమానం వచ్చిందంటండి. ఆ అనుమానం వచ్చినప్పుడు మరలా తను ఏం చేస్తున్నాడంటే తన శరీరాన్ని గిచ్చుకుని చూసుకుంటున్నాడంటండి. గిల్లుకుని స్పర్శ ఉందా లేదా, స్పర్శ ఉందా లేదా అనేసి చూసుకుంటూ ఉంటే, అయితే ఒకసారి తన తొడభాగాన్ని గట్టి గిచ్చుకున్నాడంట, స్పర్శ అనిపించలేదంటండి. మళ్ళీ ఇంకొకసారి గట్టిగా గిచ్చాడంటండి, అది స్పర్శ అనిపించలేదంట. ఇంకొకసారి గట్టిగా గిచ్చేటప్పుడు గట్టిగా అరిచాడంటండి పక్కనున్న అతను. ఏంటి అంటే ఇంతకీ తనకు తను గుచ్చుకోవట్లేదండి, గిల్లుకోవట్లేదు, స్పర్శ ఉందా లేదా అని పక్క అతను తొడని గిచ్చుతుంటే అతను 2 సార్లు భరించాడు, మూడోసారి పెద్దగా అరిచాడండి. ఇలా ఉంటుంది. అంటే తన తొడని తను గిచ్చుకుని స్పర్శ ఉందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం పక్క వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాడండి. ఈ భయము అనేది, అనుమానం అనేది పెద్ద పెనుభూతం లాంటిది. కాబట్టి దేనికోసం కూడా భయపడకూడదు. సమస్తము దేవుని మీదే మనము భారం వేసుకుని ముందుకు సాగిపోతే, ఆయన చేతిలో పెట్టినప్పుడు మనకి ధైర్యాన్ని ప్రసాదించడమే కాదు, మన జీవితాన్ని కూడా ముందుకు నడిపించేది కూడా ఆయనే. కాబట్టి భయం అనేది చాలా పెను ప్రమాదకరమైనటువంటిది. ఎవ్వరు కూడా భయపడొద్దని. ఎంతటి భయంకరమైన సంఘటన చూసినప్పటికీ కూడా దాన్ని అక్కడే వదిలిపెట్టేసి ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకుని ముందుకు సాగిపోవాలి మిత్రమా, గుర్తుపెట్టుకో.